Welcome to Jai news. Nalgonda జిల్లా మునుగోడు నియోజకవర్గం మర్రిగూడ మండల కేంద్రంలో గల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నేడు కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. మునుగోడు నియోజకవర్గ శాసనసభ సభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అమ్మగారి పేరు మీద ఉన్న సుశీలమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారు ప్రారంభించారు. పదమూడు వందల మంది వరకు ఈ కంటి పరీక్షలు చేయించుకున్నారు. కంటి సమస్యలు ఉన్నవారికి కళ్ళజోడు ఇవ్వడమే కాకుండా హైదరాబాద్కు తీసుకెళ్లి కంటి ఆపరేషన్ కూడా చేయదలిచారు. పరీక్షలు చేయించుకోవడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి అన్నదానం నిర్వహించారు. సుశీలమ్మ ఫౌండేషన్ మరియు శంకర కంటి ఆసుపత్రి సౌజన్యంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించిన మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి వృద్ధులు మరియు ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూడా మా మండల మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సీనియర్ నాయకులు, అధ్యక్షులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నీ కన్ను చూపించుకున్నావా?
సార్ సార్ పెద్దది కాబట్టి మీకు రెండు రెండు ఇస్తాం. సార్ చేతిలో పడితే అది పెద్దగానే ఉంటుంది.